హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఆ అమ్మవారి ఆశీస్సులు మీ అందరిపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియోలో దసరా నవరాత్రులు ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఏ రోజు ప్రారంభమవుతుంది, ఏ రోజు ముగిస్తుంది, అలానే కలశ స్థాపన, అఖండ దీపం ఏ రోజు ఏ సమయానికి ప్రారంభించాలి, అమ్మవారి అలంకరణలు, అలానే అమ్మవారికి నివేదించవలసిన నైవేద్యాలు అన్నీ ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు వాచ్ చేయండి. మన ఛానల్ని మొదటిసారి వాచ్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్పుడు నేను పెట్టే కొత్త వీడియోస్ ప్రతి ఒక్కటి మీ దాకా చేరుతుంది. ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అక్టోబర్ మాసంలో మనకి దసరా ప్రారంభమవుతుందండి. స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, శరత్ ఋతువు, ఆశ్వీజ మాసం, శుక్లపక్షం. ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అక్టోబర్ మూడవ తేదీ గురువారం ప్రారంభమై రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ పన్నెండవ తేదీ శనివారం మనకి దసరా నవరాత్రులు ముగియనున్నది. ఈ అక్టోబర్ మూడు నుంచి అక్టోబర్ పన్నెండు లోపు మనకి దసరా అలానే విజయదశమి పండుగలు ఉంటాయి. ఇక ఈ వీడియోలో విజయవాడ కనకదుర్గమ్మ పన్నెండు రోజులు పన్నెండు అలంకారాలు అలానే అమ్మవారికి నివేదించవలసిన నైవేద్యాల గురించి తెలుసుకుందాం. నవరాత్రుల్లో మొదటి రోజు డే వన్ పాడ్యమి తిథి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అక్టోబర్ రెండవ తేదీ బుధవారం రాత్రి పది గంటల నలభై ఐదు నిమిషముల నుండి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అక్టోబర్ మూడవ తేదీ గురువారం రాత్రి పన్నెండు గంటల నలభై ఐదు నిమిషముల వరకు మనకి పాడ్యమి తిథి ఉంటుందండి. ఈ రోజున విజయవాడ కనకదుర్గమ్మని శ్రీ బాలా త్రిపుర సుందరిగా అలంకరిస్తారు. అమ్మవారికి నైవేద్యంగా కట్టి పొంగలి నివేదన చేస్తారు. నవరాత్రులు మొదటి రోజు నుంచి తొమ్మిది రోజులు పూజ చెయ్యాలి అనుకునేవారు ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో అక్టోబర్ మూడవ తేదీ కలిసం అలానే అఖండ దీపం ఈ సమయాల్లో పెట్టుకోవాలి. సమయం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ మూడవ తేదీ ఉదయం ఐదు గంటల ఆరు నిమిషముల నుండి తొమ్మిది గంటల నలభై ఎనిమిది నిమిషముల లోపు కలిసం అలానే అఖండ దీపం నవరాత్రుల పూజ ప్రారంభించాలి. ఈ సమయంలో కుదరని వాళ్ళు ఉదయం పది గంటల ముప్పై ఆరు నిమిషముల నుండి పన్నెండు గంటల లోపు పూజ చేసుకోవచ్చు. ఉదయం కుదరని వారు సాయంత్రం నాలుగు గంటల యాభై తొమ్మిది నిమిషముల నుండి సాయంత్రం ఆరు గంటల ముప్పై ఐదు నిమిషముల లోపు నవరాత్రుల పూజ ప్రారంభించుకోవచ్చు.
నవరాత్రులలో రెండవ రోజు డే టూ శుద్ధ విదియ అక్టోబర్ మూడవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు గురువారం రాత్రి పన్నెండు గంటల నలభై తొమ్మిది నిమిషముల నుండి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ నాలుగవ తేదీ శుక్రవారం రాత్రి రెండు గంటల యాభై ఒక్క నిమిషముల వరకు విద్యాతిథి మనకి ఉన్నదండి. ఈ రోజున విజయవాడ కనకదుర్గమ్మకి గాయత్రీదేవిగా అలంకరిస్తారు. అమ్మవారికి ఈ రోజున నైవేద్యం గారెలు నివేదన చేస్తారు. నవరాత్రులలో మూడవ రోజు డే త్రీ శుద్ధ తదియ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అక్టోబర్ నాలుగవ తేదీ శుక్రవారం ఉదయం రెండు గంటల యాభై రెండు నిమిషముల నుండి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ఐదవ తేదీ శుక్రవారం రాత్రి అంటే తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై తొమ్మిది నిమిషముల వరకు మనకి తదియ తిథి ఉన్నదండి. ఈ రోజున విజయవాడ కనకదుర్గమ్మని అన్నపూర్ణాదేవిగా అలంకరిస్తారు. ఈ రోజున అమ్మవారికి నైవేద్యంగా కొబ్బరి అన్నం నివేదన చేస్తారు. నవరాత్రుల్లో నాలుగవ రోజు డే ఫోర్ శుద్ధ చవితి ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అక్టోబర్ ఆరవ తేదీ ఆదివారం ఉదయం నాలుగు గంటల నలభై నిమిషముల నుండి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఏడవ తేదీ అక్టోబర్ సోమవారం ఉదయం ఆరు గంటల ఒక్క నిమిషముల వరకు మనకి చవితి తిథి అన్నది ఉన్నదండి. ఈ రోజున విజయవాడ కనకదుర్గమ్మని శ్రీ మహాలక్ష్మీదేవిగా అలంకరిస్తారు. అమ్మవారికి ఈ రోజున నైవేద్యంగా పూర్ణాలు నివేదన చేస్తారు. నవరాత్రుల్లో ఐదవ రోజు డే ఫైవ్ శుద్ధ పంచమి ఈ రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ఏడవ తేదీ సోమవారం ఉదయం ఆరు గంటల రెండు నిమిషముల నుండి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అక్టోబర్ ఎనిమిదవ తేదీ మంగళవారం ఉదయం ఆరు గంటల యాభై నాలుగు నిమిషముల వరకు మనకి పంచమి తిథి ఉన్నదండి. ఈ రోజున విజయవాడ కనకదుర్గమ్మని శ్రీ మహాచండీదేవిగా అలంకరిస్తారు. అమ్మవారికి నైవేద్యంగా దద్దోజనం నివేదన చేస్తారు. నవరాత్రుల్లో ఆరవ రోజు డే సిక్స్ శుద్ధ షష్ఠి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ఎనిమిదవ తేదీ మంగళవారం ఉదయం ఆరు గంటల యాభై ఐదు నిమిషముల నుండి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం తొమ్మిదవ తేదీ అక్టోబర్ బుధవారం ఉదయం ఏడు గంటల ఇరవై నిమిషముల వరకు మనకి షష్ఠి తిథి ఉన్నదండి. ఈ రోజున విజయవాడ కనకదుర్గమ్మని సరస్వతీదేవిగా అలంకరిస్తారు. అమ్మవారికి ఈరోజు నైవేద్యంగా పాయసం నివేదన చేయాలి.
నవరాత్రుల్లో ఏడవ రోజు డే సెవెన్ శుద్ధ సప్తమి. ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అక్టోబర్ తొమ్మిదవ తేదీ బుధవారం ఉదయం ఏడు గంటల ఇరవై ఒక్క నిమిషముల నుండి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అక్టోబర్ పదవ తేదీ గురువారం ఉదయం ఏడు గంటల పదహారు నిమిషముల వరకు మనకి సప్తమి తిథి ఉన్నదండి. ఈ రోజున విజయవాడ కనకదుర్గమ్మని లలితా త్రిపుర సుందరిగా అలంకరిస్తారు. అమ్మవారికి నైవేద్యంగా బెల్లం పొంగల్ నివేదన చెయ్యాలి. నవరాత్రుల్లో ఎనిమిదవ రోజు డే ఎయిట్ శుద్ధ అష్టమి. ఈ రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ పదవ తేదీ గురువారం ఉదయం ఏడు గంటల పదిహేడు నిమిషముల నుండి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అక్టోబర్ పదకొండవ తేదీ శుక్రవారం ఉదయం ఆరు గంటల నలభై ఒక్క నిమిషముల వరకు మనకి అష్టమి తిథి అన్నది ఉన్నదండి. ఈ రోజున మనకి విజయవాడ కనకదుర్గమ్మని శ్రీ దుర్గాదేవిగా అలంకరిస్తారు. ఈ రోజున అమ్మవారికి నైవేద్యంగా చింతపండు పులిహోరాని నివేదించాలి. నవరాత్రుల్లో తొమ్మిదవ రోజు డే నైన్ శుద్ధ నవమి. ఈ రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ పదకొండవ తేదీ శుక్రవారం ఉదయం ఆరు గంటల నలభై రెండు నిమిషముల నుండి రాత్రి తెల్లవారుజామున ఐదు గంటల నలభై తొమ్మిది నిమిషముల వరకు మనకి నవమి తిథి అన్నది ఉన్నదండి. ఈ రోజున విజయవాడ కనకదుర్గమ్మని శ్రీ మహిషాసురమర్దినిగా అలంకరిస్తారు. ఈ రోజున అమ్మవారికి నైవేద్యంగా పానకం అలానే వడపప్పు నివేదన చెయ్యాలి. నవరాత్రుల్లో పదవ రోజు ఆఖరి రోజు డే టెన్ vijayadashami. vijayadashami తిథి ప్రారంభం రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ పన్నెండవ తేదీ శనివారం ఉదయం ఐదు గంటల యాభై నిమిషముల నుండి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ పన్నెండవ తేదీ శనివారం రాత్రి తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై ఒక్క నిమిషముల వరకు విజయదశమి తిథి మనకి ఉన్నదండి. ఈ తిథిలో మనము విజయదశమి అన్నది జరుపుకోవాలి. ఇక ఈ రోజున విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారిని శ్రీ రాజరాజేశ్వరి దేవిగా అలంకరిస్తారు. అమ్మవారికి ఈ రోజున నైవేద్యంగా చింతపండు పులిహోర, పెరుగన్నం, గారెలు, వడపప్పు, పానకం నివేదన చేయాలి. చూసారుగా అండి, నవరాత్రులు ఏ రోజు ప్రారంభమవుతుంది, ఏ రోజు ముగిస్తుంది, విజయవాడ కనకదుర్గమ్మని ఏ రోజు ఏ అలంకరణతో పూజ చేస్తారు, ఇంట్లో పూజ చేసుకునేవారు అమ్మవారికి ఏ రోజు ఏ నైవేద్యాన్ని నివేదన చేయాలని అన్నీ తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో మీ అందరికీ ఉపయోగపడుతుందని, ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీరు తొమ్మిది రోజులు మీరు నవరాత్రులు పూజ చేయాలి అనుకునేవారు అఖండ దీపం ఎలా పెట్టుకోవాలి, అఖండ దీపం పెట్టుకున్నప్పుడు ఎటువంటి నియమాలను పాటించాలని ఆల్రెడీ నేను వీడియో చేశానండి. వీడియో లింక్ నేను మీకు ఎండ్ కార్డ్లో అలానే కింద డిస్క్రిప్షన్లో కూడా ప్రొవైడ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా ఒక్కసారి ఆ వీడియో వాచ్ చేసి మీరు చక్కగా అఖండ దీపాన్ని వెలిగించండి. ఈ తొమ్మిది రోజులు నవరాత్రుల పూజని శ్రద్ధాభక్తులతో ఆచరించుకోండి. అలా చేయలేని వారు ఏమాత్రం బాధపడకుండా ఆఖరి రోజు vijayadashami రోజు అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలంతా చేసుకొని చక్కగా ఆ రోజు మీరు కొబ్బరికాయ కొట్టి పూజ అన్నది ఆచరించుకోవచ్చండి. ఈ తొమ్మిది రోజులు శ్రద్ధాభక్తులతో చేస్తూ అమ్మవారు మంత్రాలను, అమ్మవారు పాటలు వింటూ పూజ అన్నది చక్కగా ఆచరించుకోండి. ఈ నవరాత్రుల పూజ మీ అందరూ ఆచరించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఈ వీడియో గురించి ఏదైనా సందేహాలుంటే నాకు కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. Thank you for watching.